మరో ఇల్లుతో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. అతి తక్కువ ధరలో ఇల్లు, ఎక్కడో అనుకోకండి, మనకు తెలిసిన విలేజ్లోనే. చూడండి, చివరి దాకా చూడండి. హలో హాయ్ ఫ్రెండ్స్, మీలో తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి ఇల్లు కావాల్సి ఉంటే ఈ వీడియో చివరి దాకా చూడండి. ఎందుకంటే అతి తక్కువ ధరలలో ఈ ఇల్లు అనేది ఉన్నది. మనకు పెంక ఇల్లు 115 గజాలతోటి తూర్పు ఫేస్లో మనకు రోడ్డుకు అతి సమీపంలో దగ్గరలో ఉన్నదన్నమాట ఇల్లు. చూడడానికి మిడిల్ క్లాస్ వారికి ఎక్కువగా నచ్చుతుంది. ఎందుకంటే పైసలు లేని వారు చాలామంది ఉంటారు, అందరికైతే పైసలు ఉండవు కదా ఫ్రెండ్స్. ఈ ఇంటికి మరో ప్రత్యేకత ఏంటంటే ఇంటి పైన లోన్ అనేది ఖచ్చితంగా వస్తుంది. కావాల్సిన వారు ఆ బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరికైనా కావాల్సి ఉంటే కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, మనం ఇంటి లోపలికి వచ్చేసాం. మొత్తం మనకి ఇది ఒక బెడ్రూమ్, హాలు, కిచెన్ టైప్లో ఉంది. అంటే మిడిల్ క్లాస్ వారికి, హై క్లాస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇల్లు వారు సొంతంగా కట్టుకుంటారు కాబట్టి మిడిల్ క్లాస్. అయితే ఇల్లు ధర ఎంత అనేది మీరు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. 115 గజాలు, రోడ్డుకు రెండోది అనమాట. రోడ్డుకు రెండోది. ఇల్లు ధర కేవలం 15 లక్షల రూపాయలు. అంటే మనం ఏమైనా పెట్టేది మనం ఇంకో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం రోడ్డుకు వెహికల్ వెళ్తున్నాయి. ఇంకో ఇక్కడ నుంచి ఇదే ఈ ముందు భాగం అనేది షట్టర్ల బిట్లు అనమాట. మనం ఉన్నదేమో రోడ్డుకు రెండోది. ఈ షట్టర్లు వచ్చేసి పడమర ఫేస్లు ఉన్నాయి. ఈ ఇల్లు అనేది తూర్పు ఫేస్లో ఉంది. అందుకనే మనకు రోడ్డుకు రెండో బిట్ ఇది. 15 లక్షల రూపాయలు చెప్తుర్రు ఓనరు, డైరెక్ట్ ఓనరు. అయితే ఈ ఓనర్ అనే వ్యక్తి ఇక్కడ ఉంటాడు, హైదరాబాద్ ఉంటాడు. వాళ్ళు ఇక్కడి నుంచి అమ్ముకొని వెళ్తుర్రు. ఎవరికైనా కావాల్సి ఉంటే కామెంట్లో చెప్పండి, నేను ఆ డీటెయిల్స్ అనేది చెప్తా. ఇక్కడ ఉంది మనకు ఇల్లు వచ్చేసి నల్గొండ జిల్లా నకిరేకల్ మండలంలో ఈ ఇల్లు అనేది ఉన్నది. తిప్పర్తి రోడ్డుకు ఉంది. తిప్పర్తి మన రోడ్డుకి ఈ ఇల్లు అనేది ఉన్నది. బయర్లు కానీ కస్టమర్లు ఎవరికైనా కావాల్సి ఉంటే చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఇల్లు రీసేల్ కూడా పోవచ్చు. అంటే మనం కొని అమ్ముకున్నా కూడా మనకు ఒక రూపాయి అనేది కలిసి వస్తుంది. కావాల్సిన వారు ఎవరైనా ఉంటే మా కామెంట్లో చెప్పండి. ఖచ్చితంగా ఇల్లు అనేది అందరికీ నచ్చుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఇల్లు చుట్టూ కూడా మొత్తం పద్మశాలిస్, గౌడ్స్ అంతా ఉన్నారు. వాళ్ళు అంతా బిజినెస్ మ్యాన్. అయితే ఇది ఇల్లు వచ్చేసి రేకుల ఇల్లు. కావున ఎవరికైనా తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఇల్లు కొనుక్కునేవారు ఈ ఇంటిని తీసుకోండి. మనకు వెడల్పు కూడా సుమారుగా 30 వెడల్పు ఉంటుంది. సీసీ రోడ్డు ఇప్పుడు మొత్తం మిషన్ భగీరథ లైన్ వేసారు. ఈ లైన్ నుంచి ఇక్కడికి ఉంటుంది.
ఇక్కడి వరకు మనకు 30 వెడల్పు, సుమారుగా మనకి పొడవు వచ్చేసి మనకు 40 అంటే 35 వరకే ఉండొచ్చు. ఎందుకంటే 30 35 అయితేనే కొలతలు మనకు 115 గజాలు వస్తుంది సుమారుగా నేను చెప్పేది. ఇల్లు ఎవరైనా కావాల్సిన వారు ఉంటే మా కామెంట్లో చెప్పండి, నేను మొత్తం ఎక్కడ ఉంది, ఏ ఏరియాలో ఉంది కూడా నేను చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.